దావీదు ఏం చేశాడంటే ఈ 34వ కీర్తన ప్రారంభం కాకముందు ఒకటి రాయబడి ఉంది, చదువుదాం.
అబీమెలెకు ఎదుట
దావీదు అబీమెలెకు ఎదుట
వెర్రివాని వలె ప్రవర్తించి
వెర్రివాని వలె ప్రవర్తించి,
అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన.
మీ పక్క వాళ్ళు చెప్పండి, దావీదు దేవుని చేత అభిషేకింపబడిన తర్వాత నువ్వు రాజువు అని అభిషేకించిన తర్వాత దావీదుకు ఒక సందర్భం వచ్చింది. ఆ సందర్భంలో దావీదు పిచ్చివానిగా యాక్ట్ చేయడం జరిగిందండి. పిచ్చివానిగా, ఎవరన్నా చూస్తే పిచ్చోడు అనేటట్లుగా. కానీ దేవుడు రాజుగా అభిషేకించాడు దావీదును. అంత పరిస్థితి వచ్చిందండి దావీదుకు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ 34వ కీర్తన 4వ వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడిందండి. నిజంగా మన క్రైస్తవ జీవితంలో మనము శక్తివంతమైన క్రైస్తవ జీవితం జీవించాలి అంటే ఎవరితో మనం సహవాసం కలిగి ఉన్నామో, ఎవరి ప్రభావంలో, ఎవరి పరిపాలనలో మనం కొనసాగుతున్నామో అదంతా మనం అనుభవించాలి అంటే అది ఒకే ఒక్క ఫార్ములా, ఒకే ఒక్క ఫార్ములా అండి. అదే దావీదు జీవితంలో దావీదు నేర్చుకున్నాడు, పాటించాడు, సక్సెస్ అయ్యాడండి. దేవుడు అభిషేకించిన దావీదు రాజు అవ్వలేదండి. దేవుడు అభిషేకించిన, రాజుగా అభిషేకించిన దేవుని దృష్టికి అభిషేకింపబడ్డాడు, కానీ మనుషుల దృష్టికి రాజుగా గుర్తించడానికి టైం పట్టింది. ఈ భూమి మీద క్రైస్తవునిగా దేవుడు నిన్ను అభిషక్తునిగా గుర్తించాడు. అభిషక్తుల్లోనికి బాప్తీసం పొంది అభిషక్తుని ధరించుకునేటట్టుగా చేశాడు. నువ్వు పరలోక రాజ్య వారసునివి, పరలోక రాజ్య సంబంధమైన జీవితం కలిగి ఉన్నావు, నీలో పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు. ఇవన్నీ నిజమే, కానీ ఇది మనుషులకు కనబడడానికి కొంత టైం పడుతుంది. ఆ టైం పట్టే లోపల ఎన్నిసార్లు నీకు పిచ్చెక్కుతుందో, ఎన్ని పిచ్చి పనులు చేస్తావో. దేవుడి చేత నువ్వు గుర్తించబడిన వ్యక్తివే, దేవుని చేత రికగ్నైజ్ చేయబడిన వ్యక్తివే. దేవుడు నిన్ను కుమారుడు అని నీ ద్వారా తండ్రి అని పిలిపించుకోవడానికి దేవుడు తన ఆత్మనిచ్చిన మాట నిజమే. దేవునికి నీకు, పరలోకానికి నీకు, పరలోక దూతలకు నీకు క్లియర్, ప్రాబ్లమే లేదు. కానీ నువ్వు దేవుని సంతానం అని ఈ భూమి మీద ఉన్న మనుషులు తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. ఆ టైం పట్టే లోపుగా నీ జీవితంలో ఎన్ని కన్ఫ్యూజన్లు, ఎన్ని భయాలు, ఎన్ని రకాలైనవి నీవు రుచి చూస్తావో. ప్రభుకు మహిమ కలుగును గాక. కీర్తనకారుడైన దావీదు, నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఏముంది అక్కడ? నేను యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ప్రార్థన అన్నది ఏంటంటే ఆయనతో మాట్లాడితే ఆయన మనతో మాట్లాడతాడు అన్నది ప్రార్థన. ఆయన మనం ఆయనతో మాట్లాడతాం కానీ మన కష్టాలు ఆయనకు చెప్పుకుంటాం కానీ ఆయన మాత్రం మాట్లాడతాడో మాట్లాడడో తెలీదు అన్నది క్రైస్తవ జీవితము కాదు. క్రైస్తవ జీవితం అంటే అర్థం ఏంటంటే నువ్వు ఆయనతో మాట్లాడితే ఆయన నీతో మాట్లాడతాడు. నువ్వు అన్యునివైతే, నీవు దేవునితో సంబంధం లేని వ్యక్తివైతే నువ్వు ఆయన స్వరాన్ని గ్రహించలేవు. నా గొర్రెలు వేరే వాళ్ళ స్వరాన్ని వినును. ఉందండి బైబిల్లో. నా గొర్రెలు, మనం ఎవరి గొర్రెలము? ఎవరు మన కాపరి? ఎవరు మన ప్రధాన కాపరి? ఎవరు మన ప్రభువు? ఎవరు మన రక్షకుడు? ఎవరు మన విమోచకుడు? మరి ఆయన స్వరం మనం వినకపోతే ఎంత సింపుల్గా చెప్తున్నాడంటే కీర్తనాకారుడైన దావీదు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు. ఈ కమ్యూనికేషన్ అనేది ఉంది చూడండి. నువ్వు మాట్లాడితే ఆయన మాట్లాడతాడు, ఆయన మాట్లాడితే నువ్వు మాట్లాడతావు, నువ్వు మాట్లాడితే ఆయన మాట్లాడతావు, ఆయన మాట్లాడితే నువ్వు మాట్లాడతావు. అది వెరీ పవర్ఫుల్, అది శక్తివంతమైనది, అది అది కనుక నీకు అర్థం కాకపోతే, నువ్వు మాట్లాడడం మాత్రమే ఉండి ఆయన నీతో మాట్లాడేది నీకు అర్థం కాకపోతే నువ్వు కేవలము ఏదో చిన్న నెమ్మది, చిన్న సమాధానంతోనే నీ ప్రార్థనను ముగించుకొని నువ్వు వెళ్ళిపోతావు. ఇంకా దేవుడు సాయం చేస్తాడులే, దేవుడు చేయకపోతే ఎవరు చేస్తారులే, ఇంకా దేవుడే దిక్కులే అనుకుంటూ నువ్వు వెళ్ళిపోతావు. కానీ సేమ్ స్టేటస్ ఆఫ్ మైండ్లో నువ్వు కొనసాగుతావు. అదే భయం. ప్రార్థన చేసినప్పుడు, బైబిల్ చదివినప్పుడు, కొంచెం అలా చర్చికి వచ్చినప్పుడు ఏదో ఏదో ఉజ్జీవంలాగా నీకు అనిపిస్తుంది. మళ్ళీ సేమ్ ఇంటికి వెళ్ళంగానే నువ్వు మళ్ళీ మామూలు మనుషులు అయిపోతావు. పరిస్థితుల గుండా కొంతమంది మనుషులను చూసినప్పుడు, పరిస్థితులను చూసినప్పుడు మళ్ళీ నువ్వు డల్. దానికి రీజన్ ఏంటంటే నువ్వు ప్రార్థన చేయలేదా, బైబిల్ చదవలేదా, చర్చికి రాలేదా, దశంభాగాలు ఇవ్వలేదా, కానుకలు ఇవ్వలేదా, సువార్త చెప్పలేదా, అన్నీ చేసావు. కానీ వీటన్నిటిని మించి ఒక కమ్యూనికేషన్ అనేది దేవునితో నీకు ఉండాలి. ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది నీలో పెట్టబడి ఉంది. దాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తే, దాన్ని నువ్వు పట్టించుకోకపోతే, అక్కడ నువ్వు వర్ధిల్లడము అనేది కనుక చేయకపోతే నీవు డిసప్పాయింట్మెంట్ వెంట డిసప్పాయింట్మెంట్ వెళ్తావు. భయంలో నుంచి భయంలోకి వెళ్తూనే ఉంటావు. ఎందుకంటే నీకు పరిష్కారాలు దొరకవు. ఒక్కోసారి దైవజనుల ద్వారానో లేకుంటే ఆత్మపూర్ణులైన ద్వారానో కొన్ని ప్రవచనాలు వస్తాయి, కొన్ని దర్శనాలు వస్తాయి. కానీ అవి కూడా నీ జీవితంలో నెరవేరడము నీకు అర్థము కాదు. కారణం ఏంటంటే దేవుడు నీతో మాట్లాడితే, దేవుడు నీకు చెప్తే నువ్వు దాని ప్రకారము చేయగలవు.
దాని ప్రకారం నువ్వు వెళ్ళగలవు. లేకపోతే ఏమవుతుందంటే నువ్వు ప్రార్థన చేసినట్లనే ఉంటుంది, బైబిల్ చదివినట్టునే ఉంటుంది, ఉపవాసం ఉన్నట్టునే ఉంటుంది, చర్చికి వచ్చినట్టునే ఉంటుంది, అన్నీ కరెక్ట్గా చేసినట్టు ఉంటుంది, కానీ నువ్వు మాత్రం అక్కడే ఉండిపోయి ఉంటావు. ఎంత ఉండాలో అంతనే ఉండిపోయే ప్రమాదం ఉంది. దావీదు గొర్రెల కాపరి నుంచి రాజరికంలోకి రావడానికి ఉన్న సీక్రెట్ ఏంటంటే, యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా ఏమన్నాడు? యెహోవా ఉత్తరమిచ్చెను. యెహోవా ఉత్తరమిచ్చెను. ప్రభుకు స్తోత్రం. దావీదు ఎంతగా దేవుని యొద్ద విచారణ చేయడానికి తన మనసును నిలబెట్టుకునే స్థితి కలిగి ఉన్నాడంటే, ఏ ఏ పరిస్థితుల్లో దావీదు దేవుని యొద్ద విచారణ చేస్తే దేవుడు మాట్లాడేటువంటి పరిస్థితి కలిగి ఉన్నాడు.